నమస్తే, welcome to NSTV news. నేను అరుణ. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్.
జగిత్యాల జిల్లా మెట్పల్లి లో ఎస్బిఐ బ్యాంక్ ముందు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ధర్నా. కాంగ్రెస్ పార్టీ ఏఐసిసి ఆదేశాల మేరకు ఎలక్ట్రికల్ బ్యాండ్ పథకాన్ని సంబంధించిన వివరాలను సుప్రీంకోర్టు మార్చ్ 6వ తేదీ నాటికి పూర్తి వివరాలను సమర్పించాలని చెప్పినా కూడా State Bank of India BJP యొక్క వివరాలను సమర్పించకుండా ఇంకా సమయాన్ని కోరడాన్ని నిరసిస్తూ ఈ రోజు బీజేపీ మరియు ఎస్బీఐ యొక్క చీకటి ఒప్పందం ఎత్తి చూపుతూ మెట్పల్లి ఎస్బిఐ బ్యాంక్ ముందర ధర్నా చేయడం జరిగింది.
ఈరోజు ఏఐసిసి ఆదేశాల ప్రకారం ఏదైతే బీజేపీకి ఎలక్టరల్ బాండ్ల వివరాలను 6/3/2024 వరకు సమర్పించమని సుప్రీంకోర్టు ఆదేశం ఇచ్చినా కానీ వారు ఎస్బీఐతో బీజేపీ ఎలక్టరల్ బాండ్ల వివరాలను ప్రకటించక ఎస్బీఐ ఏం చేసిందంటే మాకు ఇంత సమయం కావాలన్న ఉద్దేశంతో బీజేపీతో కుమ్మక్కై స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా చీకటి ఒప్పందంతో వాళ్ళు వివరాలను ప్రకటించడం లేదు. దీనివల్ల బీజేపీ యొక్క దురుద్దేశం మనకు భారతదేశ ప్రజలకు వాళ్ళు వివరించవలసి ఉన్నది. ఏదైతే బడా కార్పొరేట్ల వివరాలు బయటపడతాయన్న ఉద్దేశంతో ఈ రోజు కాంగ్రెస్ పార్టీ బడా కార్పొరేట్లు అన్ని బయట బండారం బయటపడుతుందని మరి సమయం కోరడం నిజంగా ఎస్బీఐ యొక్క చీకటి ఒప్పందం భారతీయ జనతా పార్టీతో ఉన్నదని మేము కాంగ్రెస్ పార్టీ తరఫున మేము వారిని ఖండిస్తున్నాం. అలాగే ఇలా దేశ శాస్త్ర సాంకేతికంగా ఎంతో ఎదుగుతున్నప్పటికీ ఈ రోజు వివరాలు ప్రకటించమనేది నిజంగా శోచనీయం. ఒక నిమిషం ఒక బటన్ ఒత్తితే ఇలా పూర్తి వివరాలు ఏ రకంగా అన్ని ప్రకటించవచ్చు. ఇలా అంత శాస్త్ర సాంకేతికంగా ఇలా అభివృద్ధి అయింది దేశం. వివరాలు ఇవ్వకపోవడం అనేది నిజంగా శోచనీయమని దీనికి Bharatiya Janata Party, State Bank of India చీకటి ఒప్పందం ఉన్నదని మేము కాంగ్రెస్ పార్టీ తరఫున ఇది బహిర్గతం కావాలని డిమాండ్ చేస్తున్నాం.
చెప్పిన విధంగా ఎలక్ట్రికల్ బాండ్ వివరాలను వెంటనే, సుప్రీంకోర్టు చెప్పిన విధంగా ఎలక్ట్రికల్ బాండ్ వివరాలను వెంటనే.
ఎస్బీఐ బీజేపీ ఒప్పందాన్ని, ఎస్బీఐ బీజేపీ చీకటి ఒప్పందాన్ని.
Congress party Modi Modi Yuva Narasimha Rao గారి నాయకత్వం, యువ నరసింహరావు గారి నాయకత్వం, కిషోర్ గారి నాయకత్వం, కరం గారి నాయకత్వం. మోడీ మోడీ.
సుప్రీంకోర్టు చెప్పిన విధంగా ఎలక్ట్రల్ బాండ్ల వివరాలను వెంటనే, సుప్రీంకోర్టు చెప్పిన విధంగా ఎలక్ట్రికల్ బాండ్ వివరాలను వెంటనే, ఎలక్ట్రికల్ బాండ్ వివరాలను వెంటనే.
రాహుల్ గాంధీ జిందాబాద్, రాహుల్ గాంధీ జిందాబాద్, ప్రియాంక గాంధీ జిందాబాద్, సోనియా గాంధీ జిందాబాద్, ఇందిరా గాంధీ అమర్, ఇందిరా గాంధీ అమర్, రాజీవ్ గాంధీ అమర్. దేశ్ की రక్ష.
कौन करेगा? कौन करेगा? हम करेगा, हम करेगा। देश की रक्षा कौन करेगा? कौन करेगा? हम करेगा, हम करेगा। राहुल गांधी जिंदाबाद। राहुल गांधी जिंदाबाद। भारत जोड़ो, जोड़ो, जोड़ो। भारत जोड़ो, जोड़ो, जोड़ो। भारत जोड़ो, जोड़ो, जोड़ो। भारत नया जोड़ो। Congress party జిందాబాద్। కాంగ్రెస్ పార్టీ జిందాబాద్।
రేవంత్ రెడ్డి నాయకత్వం! రేవంత్ రెడ్డి నాయకత్వం! యువ నరసింహరావు గారి నాయకత్వం! యువ నరసింహరావు గారి నాయకత్వం! యువ కృష్ణారావు గారి నాయకత్వం! కృష్ణారావు గారి నాయకత్వం! కరాం గారి నాయకత్వం! జై సోనియమ్మ!